వైసీపీ ప్రభుత్వంలో శ్రీవారి పరకామణిలో జరిగిన భారీ కుంభకోణంపై విచారణ జరిపించాలని టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి డిమాండ్ చేశారు. శ్రీవారి భక్తులు హుండీలో సమర్పించిన విదేశీ కరెన్సీ, వజ్రాలను దోచుకున్న రవికుమార్తో జగన్ ప్రభుత్వంలో పెద్దలు, ఆనాటి ఉన్నతాధికారులు కుమ్మక్కయ్యారని ఆరోపించారు. టీటీడీ విజిలెన్స్ అధికారులపై ఒత్తిడి తీసుకొచ్చి అప్పట్లో పోలీసులు కేసును నీరుగార్చారని ధ్వజమెత్తారు. దీని వెనుక ఎవరున్నారో నిగ్గు తేల్చాలంటే సిట్టింగ్ జడ్జితో విచారణ చేయించాలంటున్న భానుప్రకాష్ రెడ్డితో మా ప్రతినిధి నారాయణప్ప ముఖాముఖి.
తిరుమల శ్రీవారి హుండీలో విదేశీ కరెన్సీని దొంగిలించి వందల కోట్ల రూపాయల ఆస్తులను కూడబెట్టిన రవికుమార్ను నామమాత్రపు కేసులు నమోదు చేసి నీరుగార్చడమే కాకుండా రవికుమార్ సంపాదించిన మొత్తాన్ని టీటీడీకి బదలాయించి చేతులు దులుపుకొని వందల కోట్ల రూపాయలు గత ప్రభుత్వంలో పెద్దలు, టీటీడీలో అధికారులు నొక్కేశారని, ఇది ఒక భారీ కుంభకోణం అని చెప్పి టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి ఆరోపిస్తున్నారు. మనం చూడొచ్చు, రవికుమార్ పరకామణిలో విధులు నిర్వహిస్తున్న రవికుమార్ జియంగార్ల ప్రతినిధిగా పరకామణిలో ఉంటూ విధులు నిర్వహించే సమయంలో దొంగిలించిన మొత్తంతో కూడబెట్టిన ఆస్తులు ఇవి. ఈ అపార్ట్మెంట్లో 13 ఫ్లోర్లు ఉన్నాయి. అంటే ఒక్కొక్క ఫ్లోర్ విలువ దాదాపుగా 85 లక్షల రూపాయలు ఉంటుందని చెప్పి అంచనా చేస్తున్నారు. ఈ ప్లాట్లు ఇట్లాంటి 13 ప్లాట్లు ఉన్నాయి. అంటే దాదాపుగా 11 కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులు ఇక్కడ తిరుపతిలో ఉన్నాయి. ఇలాంటివి చెన్నైలోను అదేవిధంగా తిరుపతిలోను మరిన్ని అపార్ట్మెంట్లు ఉన్నాయి. ఇంత పెద్ద ఎత్తున అక్రమాలకు అవినీతికి పాల్పడిన వ్యక్తిని ఒక దొంగతో రాజీ పడి టీటీడీ పరువును గంగపాలు చేయడమే కాకుండా భక్తుల మనోభావాలతో ఆడుకున్న వ్యక్తులను వదిలిపెట్టే పరిస్థితి లేదని చెప్పి అభిప్రాయం ఇస్తున్నాడు. ఆయన ఎలాంటి విచారణ కోరుకుంటున్నారు? ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి వారే ఎలాంటి చర్యలు చేపడతారన్న విషయాలు తెలియజేసేందుకు ఇప్పుడు మీరే అధికారంలో ఉన్నారు, మీరు డిమాండ్ చేయడం కాదు, మీరే విచారణ నిర్వహించే స్థాయిలో ఉన్నారు కదా, ఎలాంటి విచారణ నిర్వహించాలనుకుంటున్నారు? ఈ అక్రమాలను ఎలా విధంగా బయట పెట్టాలను?
ఇది నిన్న జరిగినటువంటి ధర్మకర్తల మండలి సమావేశంలో నాకు ఆధారాలు వచ్చిన తర్వాత మా చైర్మన్ గారికి, ఈఓ గారికి దీని మీద ఒక ఇంపార్షియల్ ఎంక్వైరీ కమిషన్ జరగాల్సిన అవసరం ఉందని త్రూ టీటీడీ. ఎందుకంటే ఈ స్వామివారి సొత్తు, వెంకటేశ్వర స్వామి సొత్తుని దొంగలిచ్చారు కాబట్టి వెంకటేశ్వర స్వామి ఆస్తికి కస్టోడియన్గా, ఒక ట్రస్టీగా, ధర్మకర్తల మండలి సభ్యుడిగా, ఆయన దగ్గర కాపలాదారులుగా మేము నిన్న దీన్ని బోర్డులో త్రూ బోర్డు రాష్ట్ర ప్రభుత్వానికి కంప్లైంట్ ఇవ్వమని చెప్పి నేను ఒక రిక్వెస్ట్ ఇవ్వడం జరిగింది. ఈఓ గారు, చైర్మన్ గారు సానుకూలంగా దీని మీద స్పందించారు. మా రాష్ట్ర పార్టీ దృష్టికి కూడా మేము తీసుకుని వెళ్ళాం. పురంధేశ్వరి గారు కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీని మీద ఉన్నత స్థాయి విచారణ జరిపించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ కూడా డిమాండ్ చేస్తుంది. దీంట్లో విజిలెన్స్ నివేదికలో పోలీసు ఒత్తిడి కారణంగా మేము రాజీ పోయామన్నారు. ఎవరయ్యా పోలీసు? పోలీసుకి టీటీడీకి ఏం సంబంధం అయ్యా? ఇది మీ ఇంట్లో గొడవ. ఇది టీటీడీలో ఇంత భారీ దొంగతనం జరిగితే ఎవరు ఆ పోలీసు? ఎస్ఐయా, సిఐయా, డిఎస్పీనా, ఏఎస్పీనా, ఎస్పీనా, డిఏజీనా, ఐజీనా, అడిషనల్ డీజీనా, డీజీపీనా? ఎవరు ఆ రోజు ఉన్నట్టు ఈ ఉన్నతాధికారులు ఎవరు చెప్తే రాజీకి పోయారు? దీంట్లో ఆలీబాబా అరడజన్ దొంగలని పాతకాలంలో విన్నాం. చాలా మంది దొంగలు దీంట్లో గూడు పుటానయ్యి స్వామివారి సొత్తుని దొంగలించిన వారిని ప్రొటెక్ట్ చేసిన జరగడం జరిగింది. కాబట్టి కోట్ల రూపాయల చేతులు మారాయి. మనకు స్వామివారికి దాదాపు 40-50 కోట్ల ఆస్తులు రాయిచ్చారని చెప్పి చెప్తున్నారు. అది కాకుండా కోట్ల రూపాయల చేతులు మారాయి ఈ రాజీ వ్యవహారంలో.
రవికుమార్ పరకామణిలో దొంగిలించిన మొత్తాన్ని పూర్తిగా టీటీడీకి దఖలుపరిచాం కాబట్టి ఆ కేసు పోయింది అన్నది గతంలో ఉన్న పాలక మండలి సభ్యులు కావచ్చు, లేకపోతే గతంలో ఉన్న అధికారులు చెప్తున్నారు. అంటే దాన్ని ఎలా చూస్తారంటారు మీరు?
ఇది చెట్టు కింద పంచాయతీ, పెదరాయుడు పంచాయతీ చేసేదానికి వీళ్ళకి ఏం అధికారం ఉందని? టీటీడీ ఇది స్వామివారి సొత్తు అండి, వెంకటేశ్వర స్వామి సొత్తు. వీళ్ళు వీళ్ళు పంచుకునే ఈ కోతి పంచాయతీ మారి వీళ్ళేంది పంచాయతీ చేసేది? ఇది అదే కోతి చెప్ప పంచాయతీ చేసిందంట. ఆ పంచాయతీ మీకేమయ్యా రైట్ ఉంది? టీటీడీ ఈవోకి కానీ, ధర్మకర్తల మండలికి కానీ, ధర్మకర్తల మండలి చైర్మన్కి కానీ అధికారం లేదు. రాజీ చేసే అధికారం లేనప్పుడు మీరు లోక్ అదాలత్ ఏ విధంగా రాజీ చేస్తారు మీరు? ఇది మీ ఇంటి సమస్య, ఇది దేవస్థానం సమస్య. ప్రపంచంలోనే అతి పెద్ద హిందూ ధార్మిక క్షేత్రం, కోట్లాది మంది శ్రీవారి భక్తులకు ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి ఖజానాని కొల్లగొట్టిన వాడిని మీరు ఏ విధంగా ప్రొటెక్ట్ చేస్తారు? ఇది మంచిది కాదు. మీ వ్యక్తిగత స్వార్థం కోసం, మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఈ రాజీ చేశారు. కాబట్టి ఈ రాజీలో కోట్ల రూపాయల చేతులు మారింది. ముఖ్యంగా భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఆ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరించింది. కాబట్టి మేము దీని మీద లోతుగా విచారణ జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
అంటే రవికుమార్ అనే వ్యక్తి దీంట్లో కీలకం కదా, రవికుమార్కు భద్రత కల్పించాలని కానీ లేకపోతే ఎలాంటి ఇబ్బందులు ఉంటాయంటారు?
ఖచ్చితంగా ఇది టీటీడీ చరిత్రలోనే ఒక సెన్సేషన్ కేసుగా నేను భావిస్తున్నా. గత 30 సంవత్సరాలుగా టీటీడీలో జరుగుతున్న అన్ని అవినీతి అక్రమాల మీదుగా భారతీయ జనతా పార్టీ మేమందరం కలిసి మేము పోరాటం చేస్తున్నాం. ఇంత భారీ దోపిడీ నేనైతే ఇప్పటివరకు చూసింది లేదు. కాబట్టి రవికుమార్ కుటుంబానికి వారికి భద్రత కల్పించాల్సిందిగా నేను పోలీస్ శాఖను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే వారి ప్రాణాన్ని కూడా హాని పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే దీని వెనకాల వారి ఆయనగా నోరు విప్పితే చాలామంది అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చాలామంది ఉన్నతాధికారులు, పోలీస్ అధికారులు బయటపడే అవకాశం ఉంది. కాబట్టి వారు కూడా భద్రత కల్పించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.
అంటే ఇప్పుడు వరకు టీటీడీకి దానంగా ఇచ్చిన మొత్తం కంటే ఎక్కువ ఉందని అనుకుంటున్నారా ఈ అవినీతిలో?
ఖచ్చితంగా మాకు ఆనం రామనారాయణ రెడ్డి గారు మాట్లాడుతూ, మంత్రివర్యులు రాష్ట్ర దేవాదాయ ధర్మదాయ శాఖ వారు మాట్లాడుతూ 100 కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని చెప్పారు. నిన్న భక్తులు నాకు కొందరు ఫోన్ చేసి, అన్న ఆయన డాలర్స్తో పాటు విలువైన రాళ్ళు, వజ్రాలు, వైడూర్యాలు కూడా పరకామణి నుంచి తెచ్చేశారని చెప్పి మాకు ఫిర్యాదులు అందుతున్నాయి. ఇది 100 కోట్ల స్కామ్ కాదు, ఇంకా భారీ ఎత్తున స్కామ్ జరిగింది. కాబట్టి అందుకనే ఆ రోజు అందరూ కలిసి ఈ దోపిడీని నీరుగార్చే ప్రయత్నం చేశారు. ఆ కేసుని లోక్ అదాలత్లో రాజీ చేసే ప్రయత్నం చేశారు, రాజీ చేశారు. కాబట్టి మీ ఇప్పుడున్న ప్రభుత్వం మీద మనకు నమ్మకం, విశ్వాసం ఉంది. కాబట్టి మీరు దీన్ని గట్టిగా విచారణ జరిపించాలని చెప్పి మా దృష్టి కూడా చెప్పారు. కాబట్టి ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మా కేంద్రం నుండి పెద్దలతో కూడా మాట్లాడి దీన్ని ఏ విధంగా దీంట్లో ఈ విషయాలన్నీ బయట పెట్టాలో ఆ విధంగా మేము తొందరలోనే బయట పెడతాం.
సో ఇది పరిస్థితి. తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలోనే అతిపెద్ద కుంభకోణంగా ఇది ఉంది. దీనిని ఒక సాధారణ కేసుగా నమోదు చేసి నీరు గార్చేందుకు ప్రయత్నించి ఏదో కొంత మొత్తాన్ని టీటీడీకి దానం ఇవ్వడం ద్వారా అక్కడ ఏమీ జరగలేదన్న భావన గత పెద్దలు వ్యవహరించారని, వారందరినీ పై పూర్తి స్థాయిలో చర్యలు తీసుకునేందుకు పూర్తి అవసరమైన అన్ని రకాల విచారణను ఈ ప్రభుత్వం కొనసాగిస్తున్న అభిప్రాయం భానుప్రకాష్ రెడ్డి వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ భాస్కర్తో వి నారాయణప్ప, ETV news, Tirupati.